నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధనిక రాష్ట్రమైన తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చి గత 10 ఏళ్లు రాష్ట్ర ఖజానాను దోచుకు తిని అధికారం కోల్పోయిన ఏడాదికే సహనం కోల్పోయి సీఎం రేవంత్ రెడ్డి పాలనపై దుష్ప్రచారం చేస్తూ అభివృద్ధిని అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రమని కేసీఆర్ పాలనలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్ర ఖజానాను దివాలా తీయించారని తెలిపారు. ప్రస్తుతం లోటు బడ్జెట్లో ఉన్న రైతుల సంక్షేమం కోసం 2 లక్షల రూపాయల రుణమాఫీ పథకం దేశంలో ఎక్కడా జరగలేదని పేర్కొన్నారు. గత పాలనలో కేవలం రోడ్లు, బిల్డింగులు తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేని పనులు చేశారని, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలతో రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. అవినీతి, అక్రమాలు, కుంభకోణాలకు పాల్పడిన కవిత 6 మాసాలు జైలు శిక్ష అనుభవించలేదా అని గాడిపల్లి భాస్కర్ ప్రశ్నించారు. గజ్వేల్ నియోజకవర్గంలోని ఓ నాయకుడు పూటకో పార్టీ మారుతూ సీఎం రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారని, అధికార పార్టీలో చేరి దోచుకోవడం తప్ప ఆ వ్యక్తికి నియోజకవర్గంలో విలువలేదన్నారు. సీఎం కేసీఆర్ 2 సార్లు ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి ఉపయోగమూ లేదని, కాంగ్రెస్ పార్టీకి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ నుండి జెడ్పీ చైర్మన్ వరకు కాంగ్రెస్ పార్టీకి మద్దతివ్వాలని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ కోరారు.
మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలతో ముందుకెళ్తున్న సంగతి మనం గ్రహిస్తున్నాం. ఈరోజు 10 సంవత్సరాలుగా కుంటుపడినటువంటి రాష్ట్రాన్ని, దివాలా తీసినటువంటి రాష్ట్రాన్ని ఈరోజు కేసీఆర్ గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి ఈరోజు రైతులకు రుణమాఫీ అనేది ఒక బృహత్తర పథకం. నిజంగా గత 10 సంవత్సరాలుగా రైతులకు ఎలాంటి సాయం చేయని కేసీఆర్ గారి ప్రభుత్వం మోసం చేసిన సంగతి మనం గ్రహిస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 2 లక్షల రుణమాఫీ అనేది ఇవాళ రైతుల ముఖాలలో ఆనందం కనబడుతున్నది. అలాగే ఇవాళ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిజంగా తెలంగాణ ఆడపడుచులందరూ కూడా ఈరోజు ఎంతో సుఖ సంతోషాలుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఉచితంగా బస్సు ప్రయాణం చేయటం అనేది ఒక దేశంలోనే మన రాష్ట్రం ముందుంది. దానికి మహిళలందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి ఎంతో మద్దతు పలుకుతున్నారు. అలాగే ఈరోజు గ్యాస్ సిలిండర్ ధర 500కే గ్యాస్ సిలిండర్ అందించిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఒక యువ నాయకుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఎలా ముందుకెళ్తున్న సంగతి ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఆయన వచ్చి 11 నెలలు కూడా కాలేదు. ఈరోజు మన గత పరిపాలించినటువంటి హరీష్ రావే కానీ, కేటీఆరే కానీ వీళ్ళందరూ కూడా అభివృద్ధిని ఆటంకపరుస్తూ ఈరోజు ఎన్నో విమర్శలకు దారితీస్తున్నారు. నిజంగా 10 సంవత్సరాలలో ముందు మన 2014లో తెలంగాణ వచ్చినప్పుడు మన రాష్ట్రము అది హైదరాబాద్ మనకు వచ్చినందువల్ల ధనిక రాష్ట్రంగా దేశంలోనే ముందున్న సంగతి తెలుసు. అలాంటి ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా 7 లక్షల కోట్ల అధిక భారాన్ని, రుణ భారాన్ని కూడా మన గత ప్రభుత్వం మన ప్రజల మీద మోపిన సంగతి తెలుసు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తము ధనము కూడా ఈ యొక్క కల్వకుంట్ల కుటుంబం వద్దనే ఉన్న సంగతి కూడా ప్రజలందరూ గ్రహించే మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించి ఈరోజు ప్రజల చెంతకు తీసుకొచ్చిన ఘనత కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలదే. ఈరోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న విజయోత్సవ సందర్భంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు వేములవాడలో మొన్ననే 100 కోట్ల రూపాయలతోటి గుడి అభివృద్ధి చేపడుతున్నందుకు నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాబో కాలంలో అసలు రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం కాకుండా అతనికి మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చి ఇంకా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని కూడా ఈరోజు ప్రతిపక్షాలను కోరుతున్నాం. అలాగే మీరు 10 సంవత్సరాలలో ఎలా దోసుకున్నారో, మీరు ఎన్ని కుంభకోణాలు ఉన్నారో, మొన్ననే కవిత 6 నెలలు జైలుకి వెళ్ళిన సంగతి కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. ఇంకా మీకు పాపం పండింది. మీరు ఇలాగనే ఆయన ఒక ప్రభుత్వాన్ని అటంకపరిచినట్టయితే రాబో కాలంలో తెలంగాణ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. ఇప్పటికే మీకు తగిన శాస్తి తెచ్చారు, మేమే తెలంగాణ తెచ్చినామని తెలంగాణను మొత్తం దోచుకున్న దాన్ని ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో యోధాన యోధులైనటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి భట్టి విక్రమార్క కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రజల వద్దకు చేరవేస్తున్నారు. ఈరోజు సన్న బియ్యానికి 500 సబ్సిడీ కూడా రైతుల అకౌంట్లలో ఆల్రెడీ వేయడం జరిగింది. ఇలా ప్రతి దాన్ని కూడా చెప్పిన బోకస్ మాటల్లో గత ప్రభుత్వాలు చెప్పింది కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పిన ప్రతి మాటను కూడా తుజా తప్పకుండా నెరవేరుస్తున్న సంగతి మనం గ్రహిస్తున్నాం. రాబో కాలంలో మన స్థానిక సంస్థలు రాబోతున్నాయి. అందుకు మనం మద్దతుగా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులందరినీ కూడా స్థానిక సంస్థల్లో వార్డు మెంబర్ కానుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ వరకు కూడా కాంగ్రెస్ ఓటేసి అత్యధికంగా మెజార్టీ ఇచ్చినట్టయితే మన రేవంత్ రెడ్డి గారికి బలం చేకూరుతుంది. ఇంకా రాబో కాలంలో ఎన్నో బృహత్తరమైన పథకాలను ప్రజల వద్దకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క గజ్వేల్లో కొందరు పార్టీలు పూటకు పార్టీ మార్చి ఆయన స్వలాభ అపేక్షకు చేసుకున్నటువంటి కొందరు వ్యక్తులు రేవంత్ రెడ్డి గారిని విమర్శించడం సిగ్గుచేటు. ఎందుకంటే గతంలో ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి ఓన్లీ రోడ్లు, బిల్డింగ్లే తప్ప బీదవారికి ఎలాంటి అభివృద్ధి జరగలేదు. నిజంగా ఎంత నేను ఒక మున్సిపల్ చైర్మన్గా గజ్వేల్లో 5 సంవత్సరాలు కొట్లాడినా ఇక్కడ బీదవాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని, అలాగే ఈ రోడ్డు వెడల్పు చేసిలో అందులో పోయినటువంటి నిరాశ్రయులైనటువంటి నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని అప్పటి మంత్రి గారు అయినటువంటి హరీష్ రావు గారు కానీ వెంకటరామరెడ్డి గారిని మోసపూరితమైన మాటలు ఇచ్చి ఇక్కడ వాగ్దానాలు చేసిన సంగతి మనం గ్రహించి రాబో కాలంలో వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని కూడా నేను కోరుతున్నాను. అలాగే ముంపు గ్రామమైన R&R కాలనీలో నిజంగా 14 గ్రామాల ప్రజలు ఇక్కడ నిర్వాసితులై ఇక్కడికి ఇచ్చేస్తే వాళ్ళ యొక్క దీనగాథ చూసినట్టయితే గత 10 సంవత్సరాలుగా అప్పుడు బహిరంగ సభలో కేసీఆర్ గారు చెప్పారు, వాళ్ళ కాళ్ళకు ముళ్ళంటే నేను నోటితోటి తీసి వాళ్ళకు కడుపు నిండా అన్ని సౌకర్యాలు నేను కలిగిస్తానని చెప్పడం జరిగింది. దాన్ని తుంగలో దొక్కి ఈరోజు వాళ్ళ యొక్క పాపాల వాళ్ళ కన్నీటి గాథలే మనకు కనబడుతున్నాయి. నిజంగా అక్కడ R&R కాలనీలో డ్రైనేజ్ సిస్టము అనేది ఒక మనకి ఇప్పుడు ముంగట ఉన్నటువంటి ఒక పెద్ద సమస్య. దాన్ని ఎందుకంటే ప్రతి ఇంట్లోకి డ్రైనేజ్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్లారు. అక్కడ ఎస్టీపీ అనేది లేకుండా ఉన్నది. దాన్ని కొన్ని రోజులలో అక్కడ దుర్గంధపూరితమైన వాతావరణం నెలకొంటుంది. కావున మన ప్రియతమ నాయకుడు, మన మాజీ శాసనసభ్యుడైనటువంటి నర్సారెడ్డి గారు నిన్ననే R&R colony ప్రజలందరినీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటికి తీసుకెళ్ళినట్టయితే అక్కడ సానుకూలంగా స్పందించి ఈరోజు తప్పకుండా 445 కోట్ల రూపాయలతోటి R&R కాలనీలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారు నివేదిక ఇచ్చింది. దాన్ని రేవంత్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకుడైన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మన మాజీ శాసనసభ్యుడైనటువంటి టీసీజీబీ జిల్లా అధ్యక్షుడైనటువంటి నర్సారెడ్డి గారు ఈరోజు తీసుకెళ్లడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించి పెద్ద ఎత్తున గజ్వేల్లో ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్ళ సమస్యలన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు తీర్చేందుకు ముందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అలాగే గజ్వేల్లో ఉన్నటువంటి నిరుపేదలైన నిరాశ్రులైనటువంటి మన డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళందరికీ కూడా మేము రాబో కాలంలో తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ మిగతా ప్లేస్లో ఏదైతే గవర్నమెంట్ ప్లేస్లో ఉందో అక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు వచ్చే విధంగా మేము కంకణబద్ధులమై ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తూ, ప్రతి కాన్స్టిట్యున్సీకి 3,500 ఇళ్లకు 5 లక్షల రుణం ఉచితంగా ఇచ్చే ఒక స్కీమ్ను కూడా ఈ యొక్క వచ్చే నెల నుంచి ప్రారంభిస్తున్నారు. దానికి నిజంగా జాగా ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఉన్నటువంటి ప్రతి ఒక్క బీదవారికి ఇది ఎంతో బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. వాళ్ళందరికీ కూడా రాబో కాలంలో ఇల్లు కట్టుకునేందుకు 5 లక్షల రూపాయలు ఉచితంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే రాబో కాలంలో ప్రజలకు ఇంకా ఏమేమి కావాలో కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మేధావులైన అందరితోటి కూర్చొని ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. తప్పకుండా రాబో కాలంలో ఆయనను ప్రజలందరూ కూడా దీవించి మన రాబో ఎలక్షన్లలో అఖండ విజయాన్ని చేకూర్చాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నారు.